ఎప్పుడూ కూడా మన పూల మొక్కలకి పువ్వులు అనేవి పెద్ద సైజులో రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మొగ్గలు రాలకుండా ఉండాలి. ఏవైతే పూల మొక్కలకి మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోతూ ఉంటాయో అవి రాలే సమస్యని పూర్తిగా దూరం చేసుకోవాలి. మొగ్గ రాలే సమస్య ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే మట్టి భాగం అనేది సారవంతంగా లేకపోవడం, ప్లస్ మట్టి భాగంలో ప్రైమరీ సెకండరీ న్యూట్రిషన్స్ అనేవి అందుబాటులో లేకపోవడం, హెచ్చు తగ్గులు అనేవి అటువంటి ప్రాసెస్ అనేది జరగడం వల్ల మొక్క అనేది ఎంత అందంగా గ్రోత్ అయినా మంచి గుబురునెస్ ఇచ్చినా కానివ్వండి మొగ్గలు అనేవి రాలిపోవడం జరుగుతూ ఉంటాయి. సో అలా రాలిపోకుండా మట్టి భాగానికి మనం ఏ విధంగా న్యూట్రిషన్స్ అనేవి అందించుకోవాలి అనేది ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనము ఈ ఫర్టిలైజర్ డీటెయిల్గా తెలుసుకునే ముందు అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్పదలుచుకున్నాను, ఏదైతే మీరు మన వీడియో ఒకటి విజిట్ చేసి వాచ్ చేస్తున్నారో అందులో మీకు సంబంధించి మీ మొక్కలకి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ కానివ్వండి, మొక్క ఎదుగుదలకు ఏదైనా టిప్స్ కానివ్వండి, మీకు కావాలంటే ప్రతి వీడియోలోనూ మీరు చూస్తున్న వీడియోలోనూ కూడా ఉండడం జరుగుతుంది. సో ఆ వీడియోని మీరు పూర్తిగా గమనించినట్లయితే మీ మొక్కకి ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే ఆ ప్రాబ్లానికి సంబంధించి కొన్ని విషయాలు కూడా మాట్లాడడం జరుగుతుంది. ప్రతి వీడియోలో కూడా మన మొక్కలకి మొగ్గలు రాలకుండా మొక్క గ్రీనరీ అనేది ఎక్కువ స్ప్రెడ్ చేసేసుకోవడం, అంటే డార్క్ గ్రీన్ లీవ్స్ అనేవి వచ్చేస్తే మొక్క చాలా హెల్తీగా ఉంటుంది. దాని తర్వాత పువ్వులు పెద్ద సైజులో రావడానికి మట్టి భాగానికి ఎటువంటి న్యూట్రిషన్స్ అనేవి అందించాలి అండ్ టోటల్ విధానం అయితే మన ప్రతి వీడియోలో ఉండడం జరిగింది ఫ్రెండ్స్, సరేనా? సో ఇప్పుడు టాపిక్లో వచ్చేసినట్లయితే మన పూల మొక్కలకి సంబంధించి ఫస్ట్ బేస్ అనేది చాలా ఇంపార్టెంట్. బేస్ మీన్స్ మట్టి భాగం. మట్టి భాగం అనేది హెల్తీగా ఉంటే చాలు. ఫర్దర్గా మనము రెగ్యులర్గా ఫర్టిలైజర్స్, నార్మల్ వాటరింగ్, బూస్ట్, కషాయాలు ఇవి ఇచ్చినప్పుడు మన పూల మొక్కలు ఆటోమేటిక్గా ఇలా మీరు వీడియోలో చూస్తున్న విధంగా హెల్తీగా ఉండడం జరుగుతుంది. సో మట్టి భాగం ఎలా ఉండాలి అంటే ఎటువంటి పురుగులు పట్టి ఉండకూడదు. మనకి ఏదో ఒకటి మట్టి దొరుకుతుంది, ఆ మట్టిని తీసుకొని వచ్చేసి ఒక మొక్క నాటేద్దాము అని కాదు. మట్టి భాగం అనేది ఎప్పుడూ కూడా హెల్దీగా ఉండాలి. లైక్ అందులో గాజు పురుగులు ఉంటాయి. ఇప్పుడు మనము నర్సరీ నుంచి గార్డెనింగ్ సాయిల్ అనేది తీసుకొస్తాము. అందులో కూడా గాజు పురుగులు, నత్తలు వర్షానికి వస్తాయి కదా, అవి అంటుకుపోయేవి పురుగులు. సో అటువంటి పురుగులు కూడా ఉండడం జరుగుతాయి. నేను రీసెంట్ డేస్లో చాలా చూశాను ఆ సాయిల్లో. సో అలాంటివి ఉన్నప్పుడు అవి తొలగించేసి మట్టి భాగం అనేది తీసుకోండి. ఎక్కువగా ఎర్రమట్టి తీసుకోవద్దు, సరేనా? సో ఎర్రమట్టి ఎక్కువగా తీసేసుకోవడం మూలంగా ఏమవుతుందంటే గడ్డ కట్టిపోవడం జరుగుతుంది. అలా గడ్డ కట్టుతున్నప్పుడు మనం రెగ్యులర్గా మట్టిని కలుపుతూ ఉండాలి. సో లూజ్ చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ అదొక ప్రాసెస్ అనుకోవడం జరుగుతుంది అందరూ. సో ఏంటి ఇంత వర్క్ అనేసి. కాబట్టి మట్టి భాగం అనేది చాలా తక్కువ తీసేసుకోండి. అండ్ న్యూట్రిషన్స్ ఎక్కువగా ఉండాలి అంటే కిచెన్ వేస్టేజెస్, లేదు మేము కిచెన్ వేస్టేజెస్ ప్రిపేర్ చేసుకోలేము అంటే కిచెన్ వేస్టేజెస్తో కంపోస్ట్ ప్రిపేర్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా ఎంతైతే కిచెన్ వేస్టేజెస్ వస్తుందో ఆ కిచెన్ వేస్టేజెస్ వేసేయండి. అది కూడా మీకు అందుబాటులో లేనైతే లేనట్లయితే వర్మీ కంపోస్ట్ యూజ్ చేయండి. కం కిచెన్ కంపోస్ట్ లేకపోతేనే వర్మీ కంపోస్ట్ దగ్గరికి వెళ్ళండి, సరేనా? సో దాని తర్వాత ఇసుక అనేది కంపల్సరీ. సో ఇసుక మనం వేయడం వల్ల ఏమవుతుందంటే ఏదైతే మనము మన మొక్కలకి ఫర్టిలైజర్స్ అందించడం జరుగుతూ ఉంటుంది కదా, సో ఆ ఫర్టిలైజర్స్ పూర్తిగా పీల్చుకొని వేరు భాగం అంతటికి కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా ఈవెన్గా మనం ఎలాగైతే వాటరింగ్ ప్రాసెస్ చేస్తామో ఎంతైతే మట్టి భాగం ఉంటుందో ఆ మట్టి భాగానికి మొత్తం కూడా చేరడం జరుగుతుంది. సో ఇలా మీరు చేసేసుకోవచ్చు. అదేవిధంగా దాల్చిన చెక్క, పసుపు యాడ్ చేయండి. ఫంగస్ ఇటువంటివి ఏమీ రాకుండా మొక్క అనేది హెల్తీగా ఉండడానికి, సరేనా? సో ఇవి మీరు ఫాలో అయినట్లయితే మట్టి భాగం ఎప్పుడూ కూడా ఒక ఎసిడిక్ లెవెల్ని అండ్ ప్రైమరీ సెకండరీ అయిన న్యూట్రిషన్స్, ప్రైమరీ సెకండరీ అంటే ఏంటో అనుకోకండి, మనకి ప్రైమరీ వచ్చేసి N P K, nitrogen, phosphorus, potassium and calcium కూడా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి magnesium secondary, zinc, iron, carbohydrates, antioxidants ఇవన్నీ కూడా మనకి సెకండరీ కిందకి రావడం జరుగుతాయి. సో ఇవన్నీ కూడా మట్టి భాగంలో ఇమిడి అయితే ఉండడం జరుగుతుంది. సో దీనివల్ల ఎంత సమ్మర్ అయినా కానివ్వండి అండ్ సీజన్ లేని టైమ్స్లో కానివ్వండి, మన పూల మొక్కలు హెల్తీగా అయితే ఉంటాయి. వాటి నుంచి రెగ్యులర్ ఫ్లేవరింగ్, ఫ్రూటింగ్ అనేది మనం తీసుకోవచ్చు, సరేనా? సో మెయిన్లీ కిచెన్ కంపోస్ట్ అయితే కంపల్సరీ వేయండి. ప్రతి ఇంటిలో కూడా కిచెన్ కంపోస్ట్ అనేది వస్తానే ఉంటుంది ప్రతిరోజు కూడా. లైక్ మీరు ఈరోజు కూడా ఈ వీడియోలో చూడొచ్చు. ఇదిగోండి ఈరోజు నాకు వచ్చిన కిచెన్ వేస్టేజెస్. సో ఇవన్నీ కూడా డస్ట్బిన్లో పడేయడం కన్నా మన పూల మొక్కల యొక్క కుండీ భాగంలో వేసేసామనుకోండి, వాటికి ఒక మంచి పోషణ అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. డైరెక్ట్ ఫుడ్ అనేది రెగ్యులర్గా మంచి న్యూట్రిషన్స్ అనేవి తీసేసుకోవడం జరుగుతుంది.
దీనివల్ల పువ్వులు అనేవి చాలా చాలా అందంగా ఉంటాయి, సరేనా? మట్టి భాగం ఇంత స్ట్రాంగెస్ట్గా ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూడొచ్చు, మట్టి భాగం అనేది ప్రతిరోజు ఇలా లూజ్ ఉండాలి, పొడిగా ఉండాలి. మనం రెగ్యులర్ వాటరింగ్ చేసినా కానివ్వండి, ఆ వాటరింగ్ తీసేసుకున్న తర్వాత ఇలా ఉండాలి. అండ్ వాటరింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ డే కూడా తడిగా ఉంది అయితే దానికి వాటర్ అనేది చేయొద్దు, సరేనా? ఆ ఫర్దర్ డే వచ్చేసి మీరు వాటర్ ప్రాసెస్ అయితే చేయొచ్చు. అండ్ రెగ్యులర్గా వాటర్ చేస్తున్నాము, మనకి రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ వాటరింగ్ ప్రాసెస్ చేయమన్నారు అనేసి ఆ మట్టి భాగం చూసుకోకుండా వాటర్ అయితే చేయకూడదు. మట్టి భాగాన్ని రెగ్యులర్గా చెక్ చేయండి, సరేనా? సో ఇలా మీరు చేసుకున్నట్లయితే పూల మొక్కలు అనేవి చాలా హెల్తీగా ఉంటాయి అండ్ చాలా సింపుల్ ప్రాసెస్ కూడా, సరేనా? ఇప్పుడు ఇదంతా చేసుకున్న తర్వాత బూస్ట్ రూపంలో నేను ఒక ఫర్టిలైజర్ అయితే ఈరోజు మన పూల మొక్కలకి అందిస్తున్నాను. దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది చూద్దాం. దీనివల్ల యూజెస్, మొగ్గలు రాలకుండా మొక్క అందంగా బుషీగా రావడానికి, ఎప్పుడైతే మొగ్గలు స్టార్ట్ అవ్వడం లేదో మీ మొక్కలకి, ఆ మొక్కలన్నిటికీ కూడా మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి ఖచ్చితంగా పనిచేస్తుంది. సో ఆ ఫర్టిలైజర్ వచ్చేసి ఇది ఫ్రెండ్స్. సో దీన్ని నేను బూస్ట్ రూపంలో ఇస్తున్నాను, దీన్ని లిక్విడ్ రూపంలో కూడా మనం అందించవచ్చు. ఇది వచ్చేసి దానిమ్మ కాయల యొక్క వేస్టేజెస్ ఉంటుంది కదా, తొక్కలు, వాటి నుంచి ప్రిపేర్ చేసిన పౌడర్ ఇదంతా కూడా. మనము ఫ్రూట్స్ కానివ్వండి, కిచెన్ వేస్టేజెస్ కానివ్వండి, మనకి ఓవర్ అయిన తర్వాత అది ఎక్కువగా మిగిలి ఉన్నట్లయితే దాన్ని ప్రతిరోజు లిక్విడ్ రూపంలో ఇవ్వచ్చు. అదేవిధంగా ఎండబెట్టేసుకొని పౌడరీ రూపంలో కూడా అందించవచ్చు. సో ఈ ప్రాసెస్ ఎస్పెషల్లీ దానిమ్మకాయలతో మాత్రం కంపల్సరీ చేయండి. దానిమ్మకాయలో అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతుంది. మన హ్యూమన్స్కి ఇది చాలా చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. రెగ్యులర్గా మనం తీసేసుకోవడం వల్ల ఎంత ఆరోగ్యంగా ఉంటాము అండ్ బ్లడ్ లెవెల్స్ అనేవి మనకి ఎంత మంచిగా ఉంటుంది అనేసి మనందరికీ తెలుసు. అదే ప్రాసెస్లో ఆ వేస్టేజెస్తో మన పూల మొక్కలకి కావాల్సిన న్యూట్రిషన్ అంది మొక్క ఢీలా పడకుండా అందంగా గ్రోత్ అయ్యి మొగ్గలు బుషీగా వచ్చేసి పెద్ద సైజులో ఫ్లవరింగ్లో అయితే మారడం జరుగుతుంది. సో దానిమ్మ తొక్కల్ని ఎండబెట్టేసుకున్నాను. మీరు నీడలో అయినా ఎండబెట్టేసుకోవచ్చు, ఎండలో అయినా ఎండబెట్టేసి. నేనైతే ఏం చేస్తాను, మన మిద్దె మీద ఒక సైడ్కి ఓన్లీ మార్నింగ్ టైం వస్తుంది, ఈవినింగ్ టైం ఎండ రాదు కదా, సో అటు సైడ్ నేను పెట్టేస్తాను. ఏదైనా కానివ్వండి, కిచెన్ వేస్టేజెస్తో ఏదైనా ఫర్టిలైజర్స్ కానివ్వండి, ఇలా పౌడరీ రూపం ప్రిపేర్ చేయాలనుకుంటే ఇలా పెట్టేసుకొని అది కొంచెం ఎండిన తర్వాత పౌడర్ చేసేసి పెట్టేసుకుంటాను. సో దీన్ని జస్ట్ ఒక చిన్న చెంచా, ఎంత పెద్ద కుండి అయినా కానివ్వండి, ఒక్క చిన్న చెంచా చాలు, అందించేసేయచ్చు.
సరేనా? పదిహేను రోజులకు ఒకసారి అందించండి దీన్ని. దీనికి మనం టైం లిమిట్ ఎందుకు పెట్టుకుంటున్నామంటే, మనం వీక్లీ ఫర్టిలైజర్స్ అందిస్తున్నాము, రెగ్యులర్ ఫర్టిలైజర్స్ అందిస్తున్నాము, రెగ్యులర్ రైస్ కడిగిన వాటర్ అందిస్తున్నాము, ఇదంతా అందిస్తున్నాం కాబట్టి దీనికి టైం వచ్చేసి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకటే ఒకసారి మనం తీసుకోవడం జరుగుతుంది. సరేనా? సో దీన్ని ఎలా అందించాలి అంటే, ఒక ఎడ్జ్కి మట్టి భాగాన్ని తీయండి. చూసారా, మనం జస్ట్ ఇలా కదిలిస్తుంటేనే మట్టి భాగం ఎంత మంచిగా వస్తుందో. ఇలా తీసేసుకొని ఒక్క చిన్న స్పూన్, ఎక్కువ కూడా అవసరం లేదు, ఇదిగోండి ఇంత చాలు, ఇక్కడ వేసేసేయండి. ఏదైతే మనం మట్టి భాగం తీసామో దానితో క్లోజ్ చేయండి. ఇది మనం వాటర్ చేసే టైంలో పూర్తిగా స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. సో మీకు డౌట్ ఉందనుకోండి, మీరు చుట్టూతా కూడా వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. లేదా ఇంకొక వే ఏంటంటే జస్ట్ పైనే చల్లేసేయచ్చు. ఈ ప్రాసెస్ అయితే కంపల్సరీ చేయండి, సరేనా? సో ఇలా వేసేసుకొని వాటరింగ్ చేసేసుకోండి, సరేనా? ఇలా చూడండి, అది మంచిగా లోపలికి వెళ్ళిపోవడం జరుగుతుంది మనం ఏదైతే బూస్ట్ ఇచ్చామో అలాగా. సో ఇలాగా మన పూల కుండీలకి అందించేసుకోవచ్చు. మీరు స్టార్టింగ్ నుంచి ఫ్లేవరింగ్ చూశారు అండ్ మొగ్గలు చూశారు, ఎంత హెల్దీగా హెల్దీగా మొగ్గలు అనేవి గుత్తులు గుత్తులుగా వచ్చేస్తున్నాయో ఇదంతా ప్రాసెస్ చూస్తున్నారు. సో ఇటువంటివి మీకు కూడా రావాలి అంటే మీరు తప్పకుండా వీటన్నిటిని కూడా యూటిలైజ్ చేయండి, సరేనా? సో ఇదిగోండి మన రెక్కమందాలు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఏ ఫ్లేవర్స్ మీకు నచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీకు ప్రతిరోజు అందుబాటులో అయితే ఉండడం జరుగుతాయి, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.